నీట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఆయన నల్లకుంట పోలీస్ స్టేషన్లో మాట్లాడారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా చూడాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అపాయింట్మెంట్ కోరడం జరిగిందన్నారు. కానీ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఐక్య యువజన విద్యార్థి సంఘాల నాయకులు అందరం కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించి నిరసన తెలిపే ప్రయత్నం చేశామన్నారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి నీట్ విద్యార్థుల పక్షాన వారి డిమాండ్లను మోదీ దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం నీట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్నారు. ఎన్టీఏను రద్దు చేసి జరిగిన పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే నిన్న ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా నీట్ పరీక్షని రద్దు చేసి నీట్ పరీక్షని మళ్ళీ పెట్టాలని చెప్పని డిమాండ్స్ తోటి ఏదైతే ఏఐఎస్ఎఫ్ అధ్యక్ష ఏఐఎస్ఎఫ్ కే లక్ష్మణ్, ఎస్ఎఫ్ఐ కెళ్ళి Rajinikanth, PDSU Ramakrishna, BJS Arun, AIYF Dharmendra, DYFI Ramesh, PYL Pradeep, YJS Saleem, NSU Abhijit, youth Congress Rohit, ఏదైతే ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రారంభించిన ఈ యొక్క పోరాటానికి కిషన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోరగా కిషన్ రెడ్డి గారు స్పందించకపోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన తెలియజేసి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన 60,000 మంది పైగా విద్యార్థులకి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా నష్టపోయిన 24 లక్షల మంది విద్యార్థులకి వారి కుటుంబంలో ఒక కుటుంబ అన్న పాత్ర ప్రతి ఒక్క విద్యార్థి యువజన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు తీసుకొని బీజేపీ పార్టీకి ఇది ఒక శాంపుల్ లెక్క. మీరు ఈ సమస్యని పరిష్కరించకపోతే ఈ రోజు ఏదైతే జరిగిందో ఇది కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిక జారీ చేస్తూ నరేంద్ర మోడీ గారు ఇప్పటికన్నా స్పందించి తక్షణమే ఈ సమస్యని పరిష్కరించి ఏదైతే ఎన్టీఏని రద్దు చేసి మొత్తం ఇష్యూ పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి మళ్లీ నీట్ ఎగ్జామ్ ని కండక్ట్ చేసి భారతదేశ ప్రజలకి 24 లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఐక్య విద్యార్థి యువజన సంఘాల తరఫున కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.